రైట్, ఇక మరో breaking news చూస్తున్నాం. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో నారా లోకేష్ మరోసారి సీఐడీ కార్యాలయానికి చేరుకున్నారు. రెండో రోజు సీఐడీ అధికారులు లోకేష్ ని ప్రశ్నించనున్నారు. నిన్న 6 గంటల పాటు లోకేష్ ను విచారించిన సీఐడీ 30 ప్రశ్నల వరకు సూటిగా అడిగినట్లు తెలుస్తోంది. హెరిటేజ్ లో డైరెక్టర్గా ఉన్న సమయంలో తీసుకున్న నిర్ణయాలపై లోకేష్ ను ప్రశ్నించింది సీఐడీ. ఇవాళ మరికొన్ని ప్రశ్నలను లోకేష్ ను అడగనుంది సీఐడీ. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో A14గా ఉన్నారు లోకేష్. ఈ నేపథ్యంలో సీఐడీ విచారణను లోకేష్ ఎదుర్కొంటున్నారు. మరోవైపు మాజీ మంత్రి నారాయణ అల్లుడు కొత్తపు పునీత్ సీఐడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఇద్దరిని విడివిడిగా విచారణ చేయనుంది సీఐడీ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్, చెప్పండి, రెండో రోజు సీఐడీ అధికారులు అయితే లోకేష్ ని ప్రశ్నించనున్నారు. నిన్న 6 గంటల పాటు లోకేష్ ని విచారించి సీఐడీ 30 ప్రశ్నల వరకు సూటిగా అడిగినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే కొద్దిసేపటి క్రితమే రెండో రోజు సిఐడి విచారణకు న్యాయవాదితో కలిసి లోకేష్ కొద్దిసేపటి క్రితమే సిట్ కార్యాలయానికి లోపలికి వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లోని సిఐడి అధికారుల బృందం లోకేష్ ను ప్రశ్నించబోతుంది. ప్రధానంగా తొలి రోజు లోకేష్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు కూడా సిఐడి అధికారులు విచారించారు. 6 గంటల సమయంలో ఆయన బయటికి రావడం జరిగింది. మొత్తం 30 ప్రశ్నలతోని ఆయన విచారించడం తెలుస్తుంది. ప్రధానంగా హెరిటేజ్ కి సంబంధించిన భూముల వ్యవహారంతో పాటు హెరిటేజ్ లోని అతను లోకేష్ అక్కడ ఎటువంటి హోదాలో పనిచేశారు అనే దానిపై కూడా కొన్ని ప్రశ్నలు కూడా సిఐడి అధికారులు అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు ఐఆర్ఆర్ అలాట్మెంట్ విషయంలోని హెరిటేజ్ భూములకు సంబంధించి లాభం చేకూర్చేలాగా నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇన్నర్ రింగ్ రోడ్ అలాట్మెంట్ మార్పుల విషయంలోని మార్పులు జరిగిన డిజైన్ డిజైన్ ప్రాంతంలోని హెరిటేజ్ కి సంబంధించిన భూములు ఎప్పుడు కొనుగోలు చేశారు, ఆ భూములు అలాట్మెంట్ జరిగిన తర్వాత చేశారా లేకపోతే ఆ తర్వాత చేశారా, అందుకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా లోకేష్ అడిగి తెలుసుకోవడంతో పాటు మరోపక్క ఇన్నర్ రింగ్ రోడ్ సంబంధించిన అలాట్మెంట్ తో పాటు డిజైన్ మార్పులకు సంబంధించిన సమాచారం మీకు ఎలా తెలిసింది, ఎందుకంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నుంచి తెలిసిందా లేకపోతే ఏ విధంగా తెలిసింది అన్న దానిపై కూడా మొత్తం 30 ప్రశ్నలతో కూడిన విచారణను లోకేష్ ను తొలి రోజు అధికారులు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ రోజు రెండో రోజు మరోసారి రావాలని కూడా లోకేష్ కు 41A CrPC నోటీసులు కూడా ఇచ్చిన నేపథ్యంలో రెండో రోజు కూడా హాజరవుతామని కూడా లోకేష్ చెప్పిన నేపథ్యంలోని కొద్దిసేపటి క్రితమే లోకేష్ సిట్ కార్యాలయంలోకి లోపలికి వెళ్లారు. మరి కాసేపట్లోని సిఐడి విచారణకు హాజరుకోబోతున్నారు. ఇంకా లోకేష్ తో పాటు మాజీ మంత్రి నారాయణ అల్లుడు పునీత్ కూడా సిఐడి విచారణకు హాజరయ్యారు. ఆయన కూడా విచారిస్తున్నారు. అంటే లోకేష్ ను అట్లాగే పునీత్ ను విడివిడిగా సిఐడి అధికారుల బృందం విచారిస్తుంది. ప్రధానంగా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులోని నారాయణ కుటుంబ సభ్యులను కూడా ఇందులో చేర్చిన నేపథ్యంలోనే నిన్న నారాయణ అల్లుడిగా ఉన్న పునీత్ ను సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆయన దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా విచారణకు హాజరవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. న్యాయవాదితోని విచారణకు ఖచ్చితంగా హాజరు కావాలని కూడా చెప్పిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే లోకేష్ తో పాటు పునీత్ కూడా సిట్ కార్యాలయం లోపలికి వెళ్లారు. మరి కాసేపట్లోని పునీత్ కూడా విచారించబోతున్నారు. ప్రధానంగా నారాయణ, మాజీ మంత్రి నారాయణకి సంబంధించిన కాలేజీలు కావచ్చు, ఆయనకు సంబంధించిన ఆస్తులకు దగ్గర ప్రాంతం నుంచే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన డిజైన్ ప్లాన్ చేశారు. ఇందుకు సంబంధించిన అలాట్మెంట్ కేటాయించారు అనేది మాత్రం ప్రధానంగా సిఐడి ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి లావాదేవీలతో పాటు ఆ భూములకు సంబంధించిన వ్యవహారాలపై కూడా ప్రస్తుతం పునీత్ను సిఐడి అధికారులు విచారిస్తున్నారు. మరోపక్క ఈరోజు ముందస్తు అంటే తన ఇప్పటికే మాజీ మంత్రి నారాయణ కూడా సిఐడి అధికారులు నోటీస్ ఇచ్చారు, 41A CrPC కింద విచారణకు రావాలని. దీన్ని సవాల్ చేస్తూ గతంలోని నారాయణ హైకోర్టుకు వెళ్లారు. తన ఆరోగ్యరీత్యా అట్లాగే వయసు రీత్యా ఇంటి వద్దే విచారించాలని కూడా కోరిన నేపథ్యంలో దానిపై విచారణ ఈరోజు హైకోర్టుకు రాబోతుంది. నారాయణకి సంబంధించి ఐఆర్ఆర్ కేసులోని ఆయన వినతులను హైకోర్టు ఎంతవరకు స్వీకరిస్తుందో లేదన్న మాత్రం చూడాల్సి ఉంది. మరోపక్క ఐఆర్ఆర్ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కోసం ఈరోజు చంద్రబాబు హైకోర్టుకు వెళ్లారు. ఇటీవల కాలంలోనే ఏసీపీ ఇటీవల కాలంలోనే ఈ ఐఆర్ఆర్ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్పై హైకోర్టు డిస్మిస్ చేసిన నేపథ్యంలో మరో రూపంలోని ఐఆర్ఆర్ సంబంధించిన కేసులో బెయిల్ కోసం ఈరోజు విచారణకు రాబోతుంది. ఓవరాల్ గా చూసినట్టయితే మొత్తం ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి విచారణను సిఐడి చాలా వేగవంతం చేసింది. అందులో భాగంగానే వరుస విచారణలకు అందులో ఉన్న నిందితులను దాంతో పాటు పేర్కొన్న అంశాలపై విచారించడానికి ప్రతి ఒక్కరిని పిలుస్తున్న నేపథ్యంలో ఈ రోజు రెండో రోజు లోకేష్ కు సంబంధించిన విచారణ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. లోకేష్ అట్లాగే నారాయణ అల్లుడు పునీత్ను విడివిడిగా సిఐడి అధికారులు విచారిస్తున్నారు. రెండో రోజు కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు అలాట్మెంట్ తో పాటు హెరిటేజ్ భూముల నుంచి కీలక అంశాలకు సంబంధించి కూడా లోకేష్ ను సిఐడి అధికారులు విచారించే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా విచారణ జరుగుతున్నట్లుగా సిఐడి అధికారులు ఇచ్చిన 41 CrPC నోట్లో పేర్కొన్న నేపథ్యంలో రెండో రోజు కూడా విచారణ సిఐడి అధికారులు విచారిస్తున్నారు.
Right Ghalib, thank you.